మీ పాత బంగారం ఎక్కడైనా షాపులో ఇచ్చి exchange చేసుకునేటప్పుడు మీ పాత బంగారానికి వాళ్ళు తరుగు తీయాలి అంటారు, కాల్చాలి అంటారు. మీరు ధైర్యంగా ఇవ్వచ్చు, ఎందుకంటే కాల్చినా పెద్దగా అందులో నుంచి ఏమీ తరుగుపోదు. ఎందుకంటే మనం డైలీ యూజ్ చేసుకునేదే కాబట్టి పెద్దగా అందులో డస్ట్ బస్ట్ ఎక్కువ ఏమి ఉండదు. జస్ట్ ఒక మిల్లీగ్రాము, 2 మిల్లీలు, అంతకంటే ఎక్కువ పోదు. ఎందుకు చెప్తున్నానంటే నేను అలా చేయించాను కాబట్టి, నాకు తెలిసింది కాబట్టి నేను చేసి ఈ వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కానీ మీరు ఎవ్వరూ భయపడాల్సిన పని లేదు, ఎక్కువ పోతుంది, చాలా ఇది ఫ్రాడ్ జరుగుతుంది అని ఏం లేదు. జస్ట్ మన ఇంట్లో కాల్చినట్టే గ్యాస్ తోటి కాల్చి దాన్ని బ్రష్తో అట్లా ఏమన్నా డస్ట్ ఉంటే రఫ్ చేస్తున్నారు చూడండి. అలాగా రఫ్ చేసి ఇచ్చేసి డైరెక్ట్ కవర్లో వేసి ప్యాక్ చేసి ఇస్తారు మనకి, అంతే. అక్కడ ఏమీ లేదు. వాళ్ళు ఏదో నీళ్ళల్లో వేస్తారు ద్రాహంలో, అది కరిగిపోతుంది, అట్లా అపోహలు పడొద్దండి. అంతా పర్ఫెక్ట్గానే చేసిస్తారు. పెద్ద షాపులకి వెళ్ళండి, చిన్న చిన్న షాపులకి వెళ్తే మీరు తెలియకుండా ఏమైనా చేయొచ్చు, కానీ మిమ్మల్ని దగ్గర నుంచోబెట్టే చేసి ఇచ్చేది ఈ షాప్. షాప్ పేరు కావాలంటే కామెంట్ చేయండి.